ఆ, మొట్టమొదటిగా ప్రెస్ వాళ్ళందరికీ thanks అండి మా ఈవెంట్కి వచ్చినందుకు. ఇది Institute of Cost Accountants of India అనేది స్టాట్యుటరీ బాడీ. దీనికి సంబంధించి ఏంటంటే ప్రతి రీజన్లోనూ ఒక cost and management accountants convention అని ఆ, నిర్వహిస్తూ ఉంటాం. సదరన్ రీజన్కి గాను ఈసారి హైదరాబాద్లో కన్వీన్ అవుతుంది. ఇది హైదరాబాద్లో కన్వీన్ అవ్వడానికి కారణం ఏంటంటే ఈసారి హైదరాబాద్ పర్సన్ అంటే నేను ఈ సదరన్ ఇండియా రీజనల్ కౌన్సిల్కి చైర్మన్ అవ్వటం వల్ల మనకి ఇక్కడ కండక్ట్ చేసే అవకాశం వచ్చింది. All over South India, all states including Pondicherry నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ డెలిగేట్స్ దాకా అటెండ్ అవుతున్నారు ఈ ప్రోగ్రాము. దీనిలో ఏంటంటే మా ప్రొఫెషన్ అంటే కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ అనే ప్రొఫెషన్ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో వికసిత్ భారత్ వచ్చే టైంకి ఏదైతే ప్లానింగ్ జరుగుతుందో నేషనల్ లెవెల్లో, దానికి సంబంధించి మా రెడీనెస్ ఎట్లా ప్రిపేర్ చేయాలి అనే దానికి దాని విజన్ సెట్ చేయడానికి ఈ కన్వెన్షన్ కండక్ట్ అవుతుంది. మా దగ్గర ఇంకొకటి ఏంటంటే కంటిన్యూస్ డెవలప్మెంట్ అని ఉంటుంది. అంటే ఒకసారి క్వాలిఫై అయిపోయినంత మాత్రాన మా ప్రొఫెషన్ రెడీ అని కాకుండా ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటానే ఉంటాం. ఈ రాబోయే వన్ ఇయర్లో మా ప్రొఫెషన్లో మేము ఏ కొత్త విషయాలు నేర్పిస్తాము అనే దానికి టోన్ ఈ సెషన్లో సెట్ చేస్తాం. అంటే దీనిలో దాని దిక్సూచి ఏదైతే ఉంటుందో అది సెట్ అవుతుంది. దాని నుంచి నెక్స్ట్ వన్ ఇయర్లో కూడా ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ అవుతాయి.
Reinvent the wheel. We need to synchronize all the topics and bring it into a structure. That is bringing me to the last part of my presentation. How in this or in this seminar itself, Dorairajan is going to speak on value engineering. Value engineering will always will.